ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ముందుగా welcome to our channel Tirumala Tirupati updates. ఈరోజు మే 2, 2024 గురువారం. ఈరోజుటి దర్శనం వివరాలు. ఈరోజు తిరుమలలో శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తుల సంఖ్య అయితే పెరుగుతోందండి. ఎటువంటి దర్శనం టికెట్స్ లేకుండా సర్వదర్శనానికి వెళ్ళే భక్తులకైతే 12 గంటల కంటే ఎక్కువ సమయం అయితే పడుతుందండి. 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ఉన్న వాళ్ళకి 2 నుంచి 3 గంటల సమయం అయితే పడుతుంది. స్లాటెడ్ సర్వదర్శనం SSD tokens ఉన్న వాళ్ళకి 4 నుంచి 5 గంటల సమయం అయితే పడుతుందండి. ఈ స్లాటెడ్ సర్వదర్శనం టికెట్స్ని అంటే SSD tokens అంటామండి. ఈ టోకెన్స్ తిరుపతిలోని 3 ప్లేస్లలో ఇస్తున్నారండి. ఆ ప్లేసెస్ ఏవంటే బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసంలోను, రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉన్న విష్ణు నివాసంలోను, రైల్వే స్టేషన్కి బ్యాక్ సైడ్లో ఉన్న గోవిందరాజస్వామి సత్రాల్లోనూ ఇస్తున్నారండి. సో అక్కడికి మీ ఆధార్ కార్డ్స్, ప్రతి ఒక్కరి ఆధార్ కార్డ్స్ తీసుకెళ్ళి అక్కడ సర్వదర్శనం టికెట్స్ని పొందొచ్చు. ఎటువంటి దర్శనం టికెట్స్ లేకుండా సర్వదర్శనానికి వెళ్ళే భక్తులకైతే మధ్యాహ్నం పైన నుంచి 12 గంటల కంటే ఎక్కువ సమయం పడుతుందండి. నిన్నటి దర్శనం వివరాలు. నిన్న మొత్తం 72,510 మంది భక్తులైతే శ్రీవారిని దర్శించుకున్నారండి. తలనీలాలు 30,441 మంది సమర్పించుకున్నారు. హుండీ కానుకలు 2,62,00,000 అయితే వచ్చాయి. నిన్న మొత్తం 16 కంపార్ట్మెంట్లలో శ్రీవారిని దర్శించుకోవడానికి భక్తులైతే వేచి ఉన్నారండి. బ్రేక్ దర్శనానికి సంబంధించిన టికెట్స్ అయితే ఇంకా అవైలబిలిటీ ఉన్నాయండి. సో ఇక్కడ శ్రీవాణి ట్రస్ట్కి 10,000 రూపీస్ మనం పే చేసి బిగినింగ్ బ్రేక్ దర్శనం టికెట్ అనేది మనం పొందొచ్చు. ఇక్కడ ఒకసారి చూద్దాం. శ్రీవాణి ట్రస్ట్ డొనేషన్స్ అండి. మనం అఫీషియల్ వెబ్సైట్లో లాగిన్ అయిన తర్వాత శ్రీవాణి ట్రస్ట్ డొనేషన్స్లోకి వెళ్తే సో ఇక్కడ చూడండి, beginning break darshan will be provided based on donation of each 10,000 rupees to Srivani trust. The ticket cost 500 rupees is additionally. Ticket amount 500 rupees per person shall be paid after donation transaction successful while booking darshan. So ఇక్కడ ఏంటంటే 10,000 రూపీస్ మనం పే చేయాలి. పే చేసిన తర్వాత 500 రూపీస్ అనేది మనం పే చేస్తే బిగినింగ్ బ్రేక్ దర్శన్ టికెట్ అయితే మనకు లభిస్తుందండి. Ceiling limit of 9 tickets for each transaction. ఒక ట్రాన్సాక్షన్లో మనం 9 టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. The income tax exemption is not applicable to Srivani trust. Income tax exemption అయితే ఇక్కడ ఉండదండి. 1 lakh and above donations are not eligible for beginning break darshan and uniform privileges.
are applicable. 1 lakh కంటే ఎక్కువ అమౌంట్ మనం పే చేస్తే సో బిగినింగ్ బ్రేక్ దర్శన్ అనేది ఎలిజిబిలిటీ ఉండదండి. Once payment of donation successful, no refund will be entertain and also cannot split the donation. So ఇక్కడ మనం ఒకసారి ట్రాన్సాక్షన్ అనేది సక్సెస్ఫుల్ అయిన తర్వాత రీఫండ్ అనేది ఉండదండి. Once payment successful, the beginning break darshan shall be availed within 1 year from the date of donation. So మనం ఒకసారి పేమెంట్ అనేది సక్సెస్ఫుల్గా చేస్తే ఈ బిగినింగ్ బ్రేక్ దర్శనం అనేది 1 ఇయర్ లోపు మాత్రమే మనం బుక్ చేసుకోవడానికి అలో చేస్తారండి. Accommodation shall be booked on additionally along with the darshan on payment through online only. Accommodation కూడా మనం బుక్ చేసుకోవచ్చండి అడిషనల్గా. ఇక్కడ మనం పేమెంట్ చేసిన చోటే మనకు అవైలబిలిటీ చూపిస్తుంది. Darshan tickets shall be booked through online only. Darshan tickets will not be provided in offline at Tirumala. So ఇక్కడ ఏంటంటే దర్శనం టికెట్స్ అనేటివి మనం ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలండి. ఆఫ్లైన్లో ఎక్కడ తిరుమలలో కానీ తిరుపతిలో కానీ ఎక్కడ ప్రొవైడ్ చేయరు. సో ఇక్కడ ఇప్పుడు అవైలబిలిటీ ఎక్కడెక్కడ ఉన్నాయో మనం చూద్దాం. అవైలబిలిటీ ఏ ఏ తేదీలకైతే ఉన్నాయో అవి మనం ఒకసారి చూద్దాము. సో ఇక్కడ to check beginning break darshan availability అని ఉంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి జూన్ ఈ గ్రీన్ కలర్లో ఉన్న స్లాట్స్ అన్నీ అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. సో మనం 10,000 రూపీస్ పే చేసి అడిషనల్గా 500 రూపీస్ అనేది పే చేసి మనం బిగినింగ్ బ్రేక్ దర్శనం టికెట్స్ అయితే పొందొచ్చు. తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. మీ సందేహాలను నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తామండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, సో that ఈ ఇన్ఫర్మేషన్ చాలామంది శ్రీవారి భక్తులకైతే రీచ్ అవుతుందండి. ఓం నమో వెంకటేశాయ.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్
సర్వేజన సుఖినో చేసుకోండి.